Welcome to P V R News. విజయపురి సౌత్ లో NTR భరోసా పెన్షన్ కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి ఆదేశాల మేరకు పెన్షన్ కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఒకటవ తేదీ అవ్వాతాతలకు, వికలాంగులకు, వితంతువులకు ఇవ్వటం జరుగుతుందన్నారు. వృద్ధులకు వెయ్యి రూపాయల పెన్షన్ పెంచి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నట్లుగా వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పోలారత్తు పోలవరం, పోలారత్తు సత్యనారాయణ, ఐదవ number booth incharge Ramesh Naidu, Pentiboina Nookaraju, Erripalli Narasimhulu, T D P parliament committee S S L organiser Kulukuri Nagendra Babu, పలువురు టీడీపీ సభ్యులు పాల్గొన్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.